హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని అయితే కోరుకుంటూ ఉన్నానండి. ఇంకా ఈరోజు అయితే తిరువల శనివారాల్లో మూడో వారం అయితే వచ్చింది కదండి. ఇంకా ఈ మూడో వారం అయితే మేము ఇంట్లో తలుగు అయితే వేసేసి వెంకటేశ్వర స్వామికి కొబ్బరికాయ అయితే కొట్టుకుంటామండి. ఇంకా ఇప్పుడు 3 వారాలు అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఈ 3 వారాల దాకా కూడా మేము నాన్ వెజ్ కానీ అట్లాంటివన్నీ ఏం తినేది అయితే లేదండి. వెంకటేశ్వర స్వామిని ఇంకా ఈరోజు పూజ చేసుకున్న తర్వాత ఇంకా మెటైతే మేము నాన్ వెజ్ అయితే తింటాము. అంటే ఇంట్లో 3 వారాలు అయితే పూర్తయిన తర్వాత మేమైతే తింటామండి. ఇంకా ఈరోజు మార్నింగే స్వామి వారికి అయితే ప్రసాదాన్ని అయితే రెడీ చేస్తున్నాను. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేసానండి. క్లీన్ చేసుకునేసి ఇంకా ఈరోజు స్వామివారికి అయితే ప్రసాదాన్ని అయితే రెడీ చేస్తూ ఉన్నాను. మామూలుగా అయితే నేను అన్నము, సాంబారు, వడ అవన్నీ కూడా చేసి పెట్టి కొబ్బరికాయ కొడతానండి. అసలు మేము ఉన్నట్టుండి తిరుమలకి అయితే వెళ్దామని అయితే అనుకున్నాము. అంటే దర్శనానికి అయితే కాదండి, స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా అక్కడ ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని అక్కడ వెంగమాంబలో అక్కడ అన్నం అయితే తినేసి వద్దామని అయితే అనుకున్నాము. ఇంకా అందువలన అయితే ఇంకా మా ఆయన ప్రసాదం అయితే చేసేసి కొబ్బరికాయ కొట్టేసి బయలుదేరదాంలే అనేసి అన్నాడు. అందువల్ల అయితే ఇంకా ప్రసాదాన్ని అయితే నేను రెడీ చేస్తూ ఉన్నానండి స్వామివారికి. ఇంకా గిన్నెలో అయితే పెట్టాను. ఇంకా రాత్రి అయితే పూజ సామాన్లన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేశానండి. ఇంకా మార్నింగ్ నిద్రలేసి ఇంకా స్నానం చేసుకున్న తర్వాత ఇంక పూజ సామాన్లకి, ఫోటోలకు కానీ అన్నిటికి కూడా పసుపు కుంకాలు అయితే పెట్టేసి ఇంకా తులసి దళాలు కూడా నేను స్నానం చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామికి అయితే కోసుకొని వచ్చుకున్నానండి. ఇంకా ఆ లోపల అయితే ప్రసాదం కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆకులోకి అయితే వేసేసి కొంచెం పెరుగు ఉంటుంది కదండి, మధ్యలో పెరుగు అయితే వేసేసి 2 తులసి దళాలను అయితే వేస్తానండి. మన వెంకటేశ్వర స్వామికి పెట్టే ప్రతి ప్రతి ప్రసాదంలోనూ కూడా తులసి దళం వేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిదండి. ఇంకా స్వామివారి దగ్గర అంతా కూడా అలంకరించుకున్నాను. ఇంకా ఈ విధంగా అయితే ప్రసాదాలన్నీ కూడా పెట్టి దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా మా కృష్ణయ్య కూడా తులసి దళాన్ని అయితే ఒక మాలలాగా వేసి స్వామివారికి అలంకరించుకున్నాను. వెంకటేశ్వర స్వామికి కూడా ఫోటోకి అయితే తులసి దళం వేసి మాలలాగా అయితే చేశానండి. ఇంకా ఆ తర్వాత అయితే పిండి దీపాలని కూడా అయితే వెలిగించుకున్నాను. ఇంకా ఇప్పటికైతే 3 వారాల దాకా కూడా నేను వెంకటేశ్వర స్వామికి పిండి దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. ఇప్పుడు ఈ మూడో వారం కాబట్టి స్వామివారికి తలిగేసి ఇంకా ప్రసాదాన్ని అయితే చేసి కొబ్బరికాయ అయితే కొట్టుకునేసాము. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే మేము కొండపైకి అయితే బయలుదేరుతూ ఉన్నామండి. ఇంకా నేను, మా ఆయన, పిల్లలు అయితే బయలుదేరేసాము. ఇంకా మాకు ఇక్కడ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయండి. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. తిరుమలకి వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టము. స్వామివారు నన్ను అనుకుంటే పిలుస్తున్నారండి కొండపైకి. అది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను వెంకటేశ్వర స్వామి దగ్గరికి. ఇంకా తిరుమలకైతే ఇంక బయలుదేరేసామండి. బయలుదేరేసి ఇది తిరుపతి అండి. మొత్తం కూడా వ్యూ పాయింట్ ఎంత బాగుందో చూడండి. అసలు ఈ కొండలు కానీ క్లైమేట్కి ఇంకా కొండల్లో నుంచి అయితే వాటర్ అయితే పడుతూ ఉంటుంది. అసలు భలే ఉంటుందండి కపిల తీర్థం వెళ్ళే దారి అయితే. అసలు తిరుపతి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇలా ఎంతమందికి అయితే తిరుపతిలో ఇలా మామూలుగా వెళ్ళడం ఇష్టమో తిరుపతి వాళ్ళు అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు కూడా చాలా ఇష్టం అండి తిరుపతి కానీ తిరుమల కానీ చాలా ఇష్టము.
అసలు ఈ చల్లటి క్లైమేట్కి అయితే భలే ఉందండి. కపిల తీర్థం వెళ్ళే దారిలో చూడండి, అసలు అక్కడ పై నుంచి వాటర్ అయితే పడుతూ ఉంది కదండి. అది మనం తిరుమల ఘాట్ రోడ్డుకి అయితే వెళ్ళే దారిలో అయితే కనిపిస్తుంది. ఇంకా అంత లాంగ్లో ఉండేది మనకి ఇక్కడ తిరుపతిలోనే కనిపిస్తూ ఉంది చూడండి. చాలా బాగుంటుందండి అసలు. అసలు చల్లటి వాతావరణం కానీ, కొండలు కానీ, మంచి చెట్ల నుంచి వచ్చే వాసన కానీ భలే ఉంటుందండి. అసలు వెళ్ళే దారిలో చాలా బాగుంటుందండి. అసలు ఇలా బైక్లో వెళ్తే అయితే చాలా బాగుంటుంది. అక్కడక్కడ కూడా ఆపి నిలబడి మన స్వామివారి దగ్గర కానీ అక్కడక్కడ దర్శనం చేసుకుని వెళ్ళడం అట్లాంటివన్నీ భలే ఉంటాయండి. ఇంకా లోపలికైతే ఇంకా బయలుదేరేసాము. ఇంకా అలిపిరి దగ్గరకైతే అయితే మేము వచ్చేసామండి. అలిపిరి దగ్గర నుంచి ఇంకా లోపలికి వెళ్ళిన వెంటనే అక్కడ మనకి చెకింగ్ చేస్తారు కదండి. మన దగ్గర ఉన్నటువంటి బ్యాగులు కానీ ఇంకా మనల్ని కానీ అక్కడ మొత్తం కూడా చెక్ చేసి మనకి స్వామివారి దగ్గర పైకి అయితే పంపిస్తారు. ఇంకా స్వామి దగ్గరికి అయితే దగ్గరలోకి అయితే వచ్చేసాం చూడండి. అసలు ఇది అలిపిరి దగ్గర అండి. మన శంకు చక్రాల నామాలు కనిపిస్తూ ఉంటాయి కదా లైట్లతో. అక్కడ కొండకి అటువైపు కొండకి ఇటువైపు కొండకి మధ్యలో అయితే చూడండి శంకుచక్ర నామాలు అయితే ఉంటాయి. అసలు క్లైమేట్ అయితే చాలా బాగుండిందండి. ఇంకా ఇక్కడైతే మనకి మొత్తం కూడా చెక్ చేసి మనల్ని పైకి అయితే పంపిస్తారు. మనం తెచ్చిన ప్రతి బ్యాగు కూడా మొత్తం చెక్ చేసి మనల్ని పైకి పంపిస్తారండి. మనం ఆ తర్వాత అయితే ఇక్కడ కొండలు చూడండి. అసలు వెళ్ళే దారిలో ఎంత బాగుందంటే అసలు చాలా నచ్చిందండి నాకైతే. అసలు మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అసలు ఎన్ని బాధలు ఉన్నా కానీ ఇలా కొండపైకి అయితే వెళ్ళిపోయినామంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అసలు ఆ బాధలన్నీ కూడా మర్చిపోవచ్చు. అంత ఇష్టం నాకు తిరుమలకి వెళ్ళడం అంటే. అది నాకు ఇలా బైక్ మీద వెళ్ళడం అంటే చాలా ఇష్టం అండి. అసలు అక్కడక్కడ ఆపి కానీ స్వామివారి దగ్గర దర్శనం చేసుకొని ఇక్కడ వినాయకుడి దగ్గర టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి వెళ్ళే దారిలో. ఇంకా వినాయకుడి దగ్గర అయితే మనం దర్శనం చేసుకుని ఇంకా పైకి అయితే బయలుదేరేసాం. అసలు క్లైమేట్ చూడండి, అసలు వెళ్ళే కొద్దికి అసలు కొండలు చూడండి ఎంత బాగున్నాయంటే అసలు అబ్బా చాలా అసలు నాకైతే భలే నచ్చిందండి. అసలు ఎంత బాగుందో చూడండి ఈ కొండలు అయితే. కొండల మధ్య అంతంత పెద్ద చెట్లు మనకి ఎంత చిన్నవిగా కనిపిస్తున్నాయో అసలు ఎంత బాగుందో చూడండి. కొండ పైకి వెళ్ళే కొద్దికి అసలు ఆ మంచి వాసన, గాలి, చెట్లు అసలు భలే ఉన్నిందండి. అసలు ఇట్లాంటి క్లైమేట్ అప్పుడు పిల్లల్ని అలా తీసుకుని వెళ్ళేటప్పుడు కొంచెం స్వెటర్స్ కానీ అట్లాంటివన్నీ కూడా తీసుకెళ్ళండి. ఈ క్లైమేట్ అప్పుడు చాలా చలి ఎక్కువ అయితే ఉందండి. మాకు వచ్చేటప్పుడు అయితే చాలా చలి ఎక్కువ అయిపోయింది. ఇంకా మేము వెళ్ళింది అయితే పైకి వెళ్ళే లోపలైతే 4 అయితే అయిపోయిందండి టైము. అసలు డెకరేషన్లు అయితే ఎక్కడ చూసినా భయంకరమైన డెకరేషన్లు అండి. అసలు మేము బ్రహ్మోత్సవాలు అప్పుడే వెళ్ళాలని అయితే అనుకున్నాము, కానీ మాకు అప్పుడు కుదరలేదండి. ఇంకా బ్రహ్మోత్సవాలు అయిన తర్వాత అయితే తిరుమల శనివారాలు మూడో వారంలో అయితే బయలుదేరేసాము ఆ రోజు. ఇది మొత్తం కూడా అసలు నిజమైన పూల చెట్లండి. ఎంత బాగున్నాయి చూడండి. స్వామివారి చుట్టూ కూడా అలంకరించుకొని రకరకాల పూలండి. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అన్ని రకాల వెరైటీస్ అయితే ఉంటాయి తిరుమలలో పూలు అయితే. డెకరేషన్ చాలా బాగుంటుందండి. అసలు ఈ డెకరేషన్స్ కానీ ఈ రకరకాల పువ్వుల్ని చూడడానికి చాలా మంది అయితే వస్తూ ఉంటారు కొండపైకి. డెకరేషన్ అయితే ఎక్కడ చూసినా చాలా బాగుంటుందండి. అసలు బ్రహ్మోత్సవాలు అప్పుడైతే అసలు చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది.
ఇంకా దగ్గరకైతే వచ్చేసామండి. అసలు ఈ ఫీలింగ్ అయితే భలే ఉంటుంది. అసలు వెంకటేశ్వర స్వామిని చూడాలనే ఆశ అయితే భలే ఉంటుందండి. అసలు ఇంకా నడకదారిలో వచ్చే వాళ్ళకైతే ఇక్కడికి వచ్చారంటే ఇంకా స్వామివారి దగ్గరికి అయితే వచ్చేసామనే ఫీలింగ్ అయితే ఉంటుంది. ఆ కష్టాన్నంతా కూడా వాళ్ళైతే మర్చిపోతారండి నడకదారిలో వచ్చిన వాళ్ళైతే. ఇంకా స్వామి దగ్గరకైతే ఎంతో మంది భక్తులు అయితే వస్తూనే ఉంటారండి. అసలు ఎప్పుడు కూడా ఖాళీ అంటూ ఉండదు తిరుమల, ఎప్పుడు కూడా రష్ ఫుల్గా ఉంటుంది. అసలు చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని కూడా అసలు స్వామి దర్శనానికి వస్తారండి. ఎంత కష్టపడి స్వామి దర్శనం చేసుకొని అయితే వెళ్తారంటే తిరుమలలో అసలు చాలా బాగుంటుందండి తిరుమల దర్శనం మాత్రం, వెంకటేశ్వర స్వామి దర్శనం మాత్రము. ఇంకా ఇవన్నీ కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా కాంప్లెక్స్ అండి. మనం ఏదైనా షాపింగ్ చేసుకోవడానికి ఫుల్గా ఎక్కడ చూసినా షాపింగ్స్ అయితే ఉంటాయి, భలే ఉంటాయి ఇక్కడ షాపింగ్స్. పూజ సామాన్లకు సంబంధించినవి కానీ అట్లాంటివన్నీ, బ్యాంగిల్స్ కానీ ఇట్లా జ్యువెలరీస్ కానీ చాలా బాగుంటాయండి కొండపైన అయితే. ఇంకా వెళ్ళే దారిలో మొత్తం కూడా ఈ డెకరేషన్కి సంబంధించినటువంటి లైటింగ్స్ కానీ అవన్నీ కూడా ఇప్పుడిప్పుడు కూడా తీయలేదు, ఇంకా కూడా అట్లే ఉన్నాయి. చాలా బాగుందండి. ఇంకా మేము దగ్గరకు అయితే వచ్చేసినాము. ఇంకా ధ్వజస్తంభం దగ్గరకు అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా అక్కడైతే కొబ్బరికాయ అయితే కొట్టుకుందాం అనేసి. మొత్తం కూడా ఫుడ్ కాంప్లెక్స్ అండి. ఇక్కడ మొత్తం కూడా ఫుడ్ దొరుకుతుంది, టీకి సంబంధించి కానీ మొత్తం ఫుడ్ అంతా కూడా ఇక్కడే దొరుకుతుంది. ఇక్కడ స్వామి వారికి అయితే భజనలు అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇంకా బేడి ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే మేము వచ్చేసామండి. ఇంకా బేడి ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకొని ఇంకా ధ్వజస్తంభం ఎదురుగా అయితే స్వామివారికి కొబ్బరికాయ అయితే కొట్టుకొని ఇంకా ఓం నమో వెంకటేశాయ గోవింద అనుకుంటూ స్వామివారిని అయితే తలుచుకొని అసలు హారతి అయితే ఇచ్చేసి ఇక్కడ కొబ్బరికాయనైతే కొట్టుకున్నామండి. మనము ఇక్కడికైతే వచ్చేసిన తర్వాత మనం స్వామి దర్శనం చేసుకున్నంత పుణ్యం అయితే ఉంటుంది. ఇక్కడ ధ్వజస్తంభం ఎదురుగా కూడా మనం కొబ్బరికాయనైతే కొట్టుకొని ఇంకా స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నామండి. ఇక్కడి నుంచి అసలు చాలా సంతోషం అనిపించిందండి నాకు శనివారం రోజు. ఇంకా స్వామివారి దగ్గరకు అయితే నేను అనుకుంటే నన్ను స్వామి పిలుస్తున్నాడండి, నాకు అదైతే మర్చిపోలేకపోతున్నాను. ఈరోజు తిరుమలకి వెళ్దాము అనుకునే లోపల సరే ఇంకా మా ఆయన కూడా ఫస్ట్లో అయితే ఎందుకులే అనుకున్నాము, మళ్ళీ ఇంకా స్వామి దయ మాకైతే కలిగిన వెంటనే ఇంక వచ్చేసామండి. ఇంకా అసలు వెనకాడలేదు. అది ఇక్కడే శనివారం రోజు ఇక్కడ వెంగమాంబ దగ్గరకు అయితే వచ్చి కడుపు నిండా అయితే మేము భోంచేసామండి. నాకు భలే నచ్చింది, అసలు చాలా సంతోషం అనిపించింది నా లైఫ్లో. ఇంకా స్వామివారికి ఇక్కడ ఊరేగింపు అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఇక్కడైతే కొబ్బరికాయనైతే కొట్టుకునేసామండి. ఇంకా కొట్టుకునేసి ఇంకా వెంగమాంబ దగ్గరకు అయితే వెళ్తూ ఉన్నాము ఇంకా అన్నప్రసాదం తినడానికి. ఇంకా అప్పటికే మాకు 5:30 అయితే అయిపోయిందండి టైము. అసలు ఎక్కడ చూసినా జనాలు అయితే భయంకరంగా అయితే ఉన్నారండి. ఇంకా మేము అటు నుంచి తిరుక్కొని ఇటువైపు వచ్చే లోపలైతే మాకు స్వామి అయితే దర్శనం ఇచ్చాడు. వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారితో మాకు దర్శనం అయితే చేసుకున్నామండి. ఇంకా స్వామికి ఊరేగింపు అయితే జరుగుతూ ఉంది పైన. ఇంకా ఈ విధంగా దర్శనం చేసుకొని ఇంకా వెంగమాంబ దగ్గరికి అయితే మేము బయలుదేరేసాము. ఇంక ఇక్కడైతే భోంచేసుకొని ఇంకా ఇంటికి అయితే బయలుదేరేస్తామండి. అసలు చాలా మనస్ఫూర్తిగా అయితే సంతోషంగా అయితే అనిపించిందండి నాకు తిరుమలకైతే వెళ్ళడము. ఇంకా లోపలికైతే బయలుదేరేస్తూ ఉన్నాము. ఇక్కడ వెంగమాంబలు అయితే ఎంతో మంది అయితే వచ్చి కడుపు నిండా అయితే భోంచేస్తారండి. అసలు ప్రసాదం అయితే చాలా బాగుంటుంది. అసలు ఇంకా మేము కూడా అయితే వచ్చేసి ఇంకా పైకి అయితే వచ్చేస్తూ ఉన్నాము. ఇక్కడ పైకి వచ్చిన తర్వాత మొత్తం కూడా ఆకుల్లో అయితే వాళ్ళు వడ్డించి పెట్టేసి ఉంటారండి. వడ అయితే పెట్టేసి ఇంకా కొబ్బరి చట్నీ అయితే పెట్టారు. ఇంకా స్వామివారి పొంగల్ ఉంటుంది కదండి, బెల్ల పొంగల్ అయితే వేసి పెట్టేశారు. ఇంకా ఈ రోజు అయితే నైట్ ఇంకా అందరికీ కూడా బిస్మిల్లా బాత్ అయితే పెడుతూ ఉన్నారండి. ఇంకా మధ్యాహ్నము అట్లాంటప్పుడు అయితే మనకి సాంబారు, రసము అట్లాంటివి అయితే పెడతారు. ఇంకా నైట్ టైం అయితే మనకి ఇలా ఏదో టిఫిన్ లాగా టైప్ అయితే పెట్టేస్తారు. ఇంకా నైట్కి అయితే మాకు మేము వెళ్ళే టయానికి అయితే బిస్మిల్లా బాత్ అయితే పెట్టేశారండి. ఇంకా మేము ఇక్కడ భోంచేసుకునే లోపల మాకు 7 అయితే అయిపోయింది. మనం ఎంత కావాలంటే అంత కడుపు నిండా కూడా తినచ్చండి. మనకి ఎన్నిసార్లు అయినా కూడా పెడతారు వాళ్ళు. అసలు ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఓం నమో వెంకటేశాయ, ప్రతి ఒక్కరి కడుపు కూడా నిండి అయితే దేవుడైతే పంపిస్తాడు. అంత అసలు కడుపు నిండా అయితే తినచ్చు. ప్రసాదం అయితే చాలా బాగుంటుందండి. ఇంకా అక్కడైతే భోంచేసుకొని ఇంకా మేమైతే దిగేసి ఇంకా ఈ పక్కకైతే వచ్చేసాము. ఇంక ఇంటికైతే బయలుదేరేద్దాం అనేసి. అసలు క్లైమేట్ అయితే చాలా చలి ఎక్కువ ఉందండి, విపరీతమైన చలి ఉంది. అసలు ఇట్లాంటి టైంలో మీరు స్వామివారి దగ్గరకైతే తిరుమలకి వెళ్ళాలి అనుకుని ప్లాన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా కానీ బెడ్షీట్స్ కానీ అట్లాంటివన్నీ కూడా, పిల్లలకి సంబంధించిన స్వెటర్స్ కానీ అట్లాంటివన్నీ తీసుకొని వెళ్ళండి. అసలు చలి మాత్రం చాలా ఎక్కువ ఉందండి. కొండపైన చలిగాలి చాలా భయంకరంగా అయితే ఉంది చలి అయితే. అసలు మేమే ఈ చలికి తట్టుకోలేకపోయాము బైక్లో వెళ్తూ ఉంటే. ఇంకా మేము అక్కడి నుంచి అయితే 7 గంటలకైతే ఇంక బయలుదేరేసామండి. ఇంకా కిందికైతే దిగేస్తున్నాము. ఇంకా ఎక్కడ చూసినా ఈ లైటింగ్స్ చూడండి ఎంత బాగుందో. ఇంకా ఫుల్గా అయితే మేమైతే స్వామివారి ప్రసాదాన్ని అయితే తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరేస్తూ ఉన్నామండి. ఇంకా 7 అయితే అయిపోయింది టైము. ఇంకా కిందికైతే దిగేస్తున్నాము తిరుపతికి. ఇంకా మేము మా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా నేను అక్కడ స్వామివారి పాదాలు అయితే తీసుకున్నాను. సిల్వర్ కోటింగ్ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి పాదాలను అయితే ఇంకా ఈరోజు అయితే ఇంటికి తీసుకొని వచ్చుకున్నానండి. నాకైతే ఇది భలే నచ్చింది. ఇంకా ఇది 150 రూపీస్ అయితే చెప్పినారండి. నేను ఇంకా దీన్ని 100 రూపాయలకి అయితే నేను బార్గింగ్ చేసి అయితే తీసుకొని వచ్చుకున్నాను. వెంకటేశ్వర స్వామి పాదాలను అయితే భలే నచ్చిందండి నాకు. ఇంకా సిల్వర్ కోటింగ్ అయితే ఉన్నింది. ఇంకా నాకు అది నచ్చి నేనైతే ఈరోజు తీసుకొని వచ్చుకున్నాను. ఇంకా శనివారం కూడా వెంకటేశ్వర స్వామి నేను పూజ చేసుకుంటాను కదండి, ఇంకా అందువల్ల దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకోవచ్చు అనేసి నాకు ఇది భలే నచ్చిందండి వెంకటేశ్వర స్వామి పాదాలను అయితే. ఇంకా ఈరోజు శనివారం రోజే మా ఇంటికి అయితే తీసుకొని వచ్చుకున్నాను. ఇంక ఇంటికి వచ్చే లోపల లేట్ అయిపోయింది కదండి. ఇంకా ఈవినింగ్ దీపారాధన అయితే చేయలేదు. ఇంకా నా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓం నమో వెంకటేశాయ.